స్వాగతం అండి అందరికీ. ప్రాచీన సాహిత్యంలో ఆదికాల్, భక్తికాల్, రీతికాల్ ఈ మూడు చెప్పాలి. భక్తికాల్లో నిర్గుణ భక్తి శాఖ, సగుణ భక్తి శాఖ. నిర్గుణ భక్తి శాఖకి ఫిర్ దో ఉపశాఖాయే, జ్ఞానాశ్రయ శాఖ, ప్రేమాశ్రయ శాఖ. ఇప్పుడు మనం సగుణ భక్తి శాఖ, ఈ సగుణ భక్తి శాఖ యొక్క పరిచయం విందామండి. సగుణ భక్తి శాఖ యొక్క పరిచయం విందాం. సగుణ భక్తి శాఖకి ఫిర్ దో ఉపశాఖాయే, రామ్ భక్తి శాఖ, కృష్ణ భక్తి శాఖ. ఫస్ట్ రామ్ భక్తి శాఖ చెప్పుకుందాం. రామ్ భక్తి శాఖ చెప్పుకునే ముందు సగుణ భక్తి యొక్క పరిచయం నేర్చుకుందాం. ఆచార్య రామచంద్ర శుక్ల ఎవరండి ఈయన? ఆచార్య రామచంద్ర శుక్ల, आचार्य रामचंद्र शुक्ल इनके अनुसार श्रद्धा और श्रद्धा और प्रेम के श्रद्धा और प्रेम के योग को भक्ति कहते हैं। श्रद्धा और प्रेम के योग को భక్తి कहते हैं. భక్తి అంటే రామచంద్ర శుక్ల చెప్పినటువంటి విషయం విందామండి. శ్రద్ధ और ప్రేమ్ కే యోగ్, శ్రద్ధ और ప్రేమ్ ఇన్ దోనోं के యోగ్ को భక్తి कहते हैं. అంతే కదండి. జనరల్గా మీరు ఆలోచించండి, భక్తి భగవంతునిపై శ్రద్ధ, భగవంతునిపై ప్రేమ. ఈ శ్రద్ధ ప్రేమ ఈ రెండు కలిస్తే ఏమవుతుంది అంటే భక్తి అవుతుంది. ఎవరు చెప్పారండి? ఆచార్య రామచంద్ర శుక్ల్. ఇదే పాయింట్పై డిఎల్ టూ థౌజండ్ సెవెంటీన్లో బిట్ అడిగాడండి. Degree lecturers exam two thousand సెవెంటీన్లో జరిగింది. ఆ ఎగ్జామ్లో ఈ పాయింట్పై బిట్ అడిగాడు. ఓకేనండి. డిగ్రీ లెక్చరర్స్ ఎగ్జామ్లో ఇదే పాయింట్పై బిట్ అడిగితే ఆన్సర్ భక్తినే అవుతుంది, ఆన్సర్ రామచంద్ర శుక్లే అవుతారు, శ్రద్ధ ఆరు ప్రేమే అవుతుంది. ఇదేదో డిఎల్ డిఎస్సికి మనం నేర్చుకున్న పాయింట్ వేరు, డిఎల్కి నేర్చుకున్న పాయింట్ వేరు కాదు. తులసీదాస్ కా మహాకావ్య జో శ్రీరామ్ కే చరిత్ర పర్ ఆధారిత్ హై అంటే రామచరిత మానసే టిక్ చేస్తాం. టెట్లో బిట్ వచ్చినా, డిఎస్సిలో బిట్ వచ్చినా, జేఎల్లో బిట్ వచ్చినా, డిఎల్లో బిట్ వచ్చినా. ఓకేనండి. సో సాహిత్యం ప్రామాణికంగా చదువుతున్నాం, ఏ ఎగ్జామ్ అయినా మనం సక్సెస్ అయిపోతాం. ఓకేనండి, రైట్. श्रद्धा और प्रेम के योग को भक्ति कहा है आचार्य रामचंद्र शुक्ल जी ने. ఆల్రెడీ చెప్పిన పాయింట్ అండి. భక్తి శబ్ద భక్తి శబ్ద కా సంబంధ భజ్ ధాతు సే హై. భక్తి శబ్ద కా సంబంధ భజ్ ధాతు సే హై. భజ్ భక్తి అంటే ఏంటండి? భజన చేయడం. సో భజ్ అనే ధాతుతో ఈ భక్తి అనే పదానికి సంబంధం ఉంది. ఈ భజ్ అనే ధాతు నుంచే భక్తి అనే పదం ఉద్భవించింది అని చెప్తూ ఉంటారు. ఓకేనండి. ఏ భక్తి గురించి చెప్పుకుంటున్నాం? సగుణ భక్తి. ఈ సగుణ భక్తులు ఏమొస్తాయి? రామ్ భక్తి శాఖ, కృష్ణ భక్తి శాఖ. రెండు రెండు అవతారాలు కూడా విష్ణువు యొక్క అవతారాలే. ఓకేనండి, రైట్. వైష్ణవ ధర్మక వైష్ణవ భక్తి మే सर्वप्रथम आता है, वैष्णव भक्ति में सर्वप्रथम आता है భాగవత ధర్మ. ఈ వైష్ణవ భక్తిలో మొట్టమొదటి కనిపించే మతం ఏంటి అంటే భాగవత ధర్మ. వైష్ణవ భక్తి కా ప్రముఖ ఆధార గ్రంథ, వైష్ణవ భక్తి కా ప్రముఖ ఆధార గ్రంథ, ప్రముఖ ఆధార గ్రంథ భాగవత పురాణ్. वैष्णव भक्ति का प्रमुख आधार ग्रंथ क्या है? భాగవత పురాణ్. ఓకేనండి, రైట్. భక్తి, భక్తి కా ఉదయ్, భక్తి కా ఉదయ్ ఎక్కడండి? దక్షిణ భారత్ మే స్వీకార్ కియా జాతా హై. భక్తి కా ఉదయ్ దక్షిణ భారత్ మే స్వీకార్ కియా జాతా హై. భక్తి ఎక్కడ ఉద్భవించిందంటే దక్షిణ భారతదేశంలోనే. దక్షిణ సే ఉత్తర్కి ఓర్ చల్ పడా హై. ఈ దక్షిణ వైపు నుంచి ఉత్తర భారతదేశం వైపు పయనించింది ఈ భక్తి ఉద్యమం అనేది. సో భక్తి ఎక్కడ స్టార్ట్ అయిందంటే దక్షిణ భారతదేశం. మరి సగుణ భక్తి కా ఉదయ్ దక్షిణ భారత్ మే స్వీకార్ కియా జాతా హై. ఇది సెపరేట్ పాయింట్ కాదు, భక్తియే దక్షిణ భారతదేశంలో ఉద్భవించింది. అంటే నిర్గుణ భక్తి, సగుణ భక్తి రెండు దక్షిణ భారతదేశంలోనే ఉద్భవించాయి. సో పాయింట్ చెప్తాడండి, సగుణ భక్తి కా ఉదయ్ దక్షిణ భారత్ మే స్వీకార్ కియా జా సక్తా హై, స్వీకార్ కియా జాతా హై. సగుణ భక్తి అనేది దక్షిణ భారతదేశంలో ఉద్భవించింది అని చెప్తూ ఉంటాడు, తెలిసిన పాయింటే. ఓకేనండి, రైట్. నారద భక్తి సూత్రమే, నారద భక్తి సూత్రమే భక్తి కా గ్యారహ భేద్ బతాయా హై. నారద భక్తి సూత్రలో భక్తి ఎన్ని రకాలు అంటే పదకొండు రకాలుగా చెప్పడం జరిగింది. భాగవతమే ఎక్కడండి? భాగవతమే నవధా భక్తి కా ఉల్లేఖ హువా హై. నవధా భక్తి కా ఉల్లేఖ. భాగవతంలో నవధా భక్తి, నవ్వు అంటే ఎంతండి? నౌ, నవధా నౌ భక్తి కితనీ రీతియోं में है? నౌ రీతియాं, నౌ పద్ధతియాं. ఆ నౌ పద్ధతియానే మనం నవధా భక్తి అని అంటాం. ఏంటాం ఏమంటామండి? నవధా భక్తి. భక్తి ఎన్ని రకాలంటే తొమ్మిది రకాలు. ఈ తొమ్మిది రకాల్లో ఒక రకమే భగవాన్ కో పతి కే రూప్ మే స్వీకార్ కర్కే ఆరాధనా కర్ణ. భగవంతుణ్ణి భర్తగా భావించి ఆరాధించడం అనేది ఈ భక్తి యొక్క తొమ్మిది పద్ధతుల్లో ఒక పద్ధతి. అలా ఆరాధించినటువంటి భక్తితో అలా కొలిచినటువంటి కవయిత్రి మీరాబాయి. ఎవరినంటే శ్రీకృష్ణుణ్ణి భర్తగా భావించి ఆరాధిస్తూ ఉండేది. సో అప్పటి ప్రజలు ఆమెని పిచ్చిది అని చెప్తూ ఉండేవారు. భగవంతుణ్ణి భర్తగా భావిస్తుంది పిచ్చిది అని చెప్తూ ఉండేవారు. కానీ పిచ్చిది కాదు ఆమె. ఈ తొమ్మిది భక్తి పద్ధతుల్లో ఒక పద్ధతి అది, భగవాన్ కో పతి కే రూప్ మే ఆరాధనా కర్ణ. ఓకేనండి, విందాము. వైష్ణవ భక్తి కా వైష్ణవ భక్తి కా ప్రథమ ఆచార్య, వైష్ణవ భక్తి కా ప్రథమ ఆచార్య రామానుజాచార్య. వైష్ణవ భక్తి కా ప్రథమాచార్య రామానుజాచార్య. ఈయన ఈ వైష్ణవ భక్తి యొక్క మొట్టమొదటి ఆచార్య ఎవరంటే రామానుజాచార్య. ఒకసారి వినండి. शुक्ल के अनुसार या शुक्ल ने कहा श्रद्धा और प्रेम के योग को भक्ति कहा है. ఈ శ్రద్ధ ప్రేమ్ ఈ రెండింటి యొక్క కలయికే భక్తి అని చెప్పింది ఎవరంటే ఆచార్య రామచంద్ర శుక్ల. డిఎల్ టూ థౌజండ్ సెవెంటీన్లో బిట్ అడిగారు. ఓకేనండి. भक्ति शब्द का संबंध भज धातु से है। वैष्णव भक्ति में सर्वप्रथम आता है भागवत धर्म। वैष्णव भक्ति का प्रमुख आधार ग्रंथ भागवत पुराण। भक्ति का उदय दक्षिण भारत में तो निर्गुण भक्ति और सगुण भक्ति का उदय दक्षिण भारत में स्वीकार किया जाता है। नारद भक्ति सूत्र में भक्ति के ग्यारह भेद बताए हैं। भागवत में नवधा भक्ति का उल्लेख हुआ है। వైష్ణవ భక్తి का ప్రథమాచార్య है రామానుజాచార్య. ఈ వైష్ణవ భక్తికి సంబంధించినటువంటి ప్రముఖ సంప్రదాయం నేర్చుకుందాం. ఎక్కువగా బిట్టడుగుతూ ఉన్నాడు. సంప్రదాయ ప్రవర్తక్ ఏం నేర్చుకుంటామండి? సంప్రదాయ్, సంప్రదాయ్. నెక్స్ట్ ప్రవర్తక్, ప్రవర్తక్. ఉన్కా దార్శనిక్ మత్, ఆయన యొక్క దర్శన్. ఓకేనండి. సంప్రదాయ్, ప్రవర్తక్, దార్శనిక్ మత్ ఎక్కువగా బిట్టడిగే అవకాశం ఉందండి. ఫస్ట్ మనం శ్రీ సంప్రదాయ్ ఏంటండి? శ్రీ సంప్రదాయ్, బ్రహ్మ సంప్రదాయ్, శ్రీ సంప్రదాయ్, బ్రహ్మ సంప్రదాయ్, రుద్ర సంప్రదాయ్, సనకాది సంప్రదాయ్. ఇవి ఇంపార్టెంట్. శ్రీ సంప్రదాయ్, బ్రహ్మ సంప్రదాయ్, రుద్ర సంప్రదాయ్, సనకాది సంప్రదాయ్. శ్రీ సంప్రదాయ के प्रवर्तक रामानुजाचार्य। श्री संप्रदाय के प्रवर्तक कौन थे? రామానుజాచార్య. ఇన్కా దార్శనిక మత్ విశిష్టాద్వైత్. ఈ అద్వైతుల గురించి మనం చెప్పుకున్నాం. అద్వైత్, ద్వైత్, ద్వైతాద్వైత్, విశిష్టాద్వైత్, శుద్ధాద్వైత్, ఈ ఐదు ద్వైతుల గురించి మనం నేర్చుకున్నాం నిర్గుణ భక్తి శాఖ పరిచయం చెప్పేటప్పుడు. ఓకేనండి. శ్రీ సంప్రదాయకే ప్రవర్తక రామానుజాచార్య, దార్శనిక మత విశిష్టాద్వైత. బ్రహ్మ సంప్రదాయకే ప్రవర్తక్ మధ్వాచార్య. బ్రహ్మ సంప్రదాయకే ప్రవర్తక్ మధ్వాచార్య. మధ్వాచార్య కా దార్శనిక మత ద్వైతవాద్. అంతే కదండి. ద్వైత్ అప్పుడు చెప్పేటట్టు చెప్పాను. ద్వైత రెండు అక్షరాలు, మధ్వ రెండు అక్షరాలు, అద్వైత్ మూడు అక్షరాలు, శంకరాచార్య శంకర్ మూడు అక్షరాలు చెప్పుకున్నాం అప్పుడు. సో బ్రహ్మ సంప్రదాయకే ప్రవర్తక మధ్వాచార్య, మధ్వాచార్య కా దార్శనిక మత్ ద్వైతవాద్. రుద్ర సంప్రదాయకే ప్రవర్తక్, ఇక్కడ మనం ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాలండి. విష్ణుస్వామి, వల్లభాచార్య. విష్ణుస్వామి, వల్లభాచార్య. విష్ణుస్వామిని రుద్ర సంప్రదాయకే ఆది ఆచార్య అని చెప్తారు. వల్లభాచార్యని రుద్ర సంప్రదాయకే ప్రవర్తకాచార్య అని చెప్తారు. రుద్ర సంప్రదాయ విష్ణుస్వామి, వల్లభాచార్య. విష్ణుస్వామిని ఆది ఆచార్య అని చెప్తాం, రుద్ర సంప్రదాయక ఆది ఆచార్య అని చెప్తాం. ఓకేనండి, రెండు ఈజీగా గుర్తుంటాయి, వినండి. రుద్ర సంప్రదాయకే ప్రవర్తకాచార్య కౌన్ थे? वल्लभाचार्य। वल्लभाचार्य का दार्शनिक मत शुद्धाद्वैत। वल्लभाचार्य का दार्शनिक मत शुद्धाद्वैतवाद। ద్వైత, అద్వైత, ద్వైత, ద్వైతాద్వైత, శుద్ధాద్వైత, విశిష్టాద్వైత. నిర్గుణ భక్తి శాఖ పరిచయంలో చెప్పుకున్నాం ఈ ఐదును. రైట్, విందామండి. సనకాది సంప్రదాయకే ప్రవర్తక్ నింబార్కాచార్య. సనకాది సంప్రదాయ के प्रवर्तक निम्बार्काचार्य। निम्बार्काचार्य का दार्शनिक मत है ద్వైతాద్వైత. ద్వైతాద్వైత, ద్వైతాద్వైత. ఓకేనండి. ద్వైత వచ్చింది, ద్వైతాద్వైత వచ్చింది, శుద్ధాద్వైత వచ్చింది, విశిష్టాద్వైత వచ్చింది. అద్వైత ఇక్కడ రాలేదు. అద్వైత ఎవరిది అంటే శంకరాచార్య. ఓకేనండి, రైట్. वैष्णव भक्ति से संबंधित संप्रदाय श्री संप्रदाय के प्रवर्तक रामानुजाचार्य, उनका दार्शनिक मत विशिष्टाद्वैत। ब्रह्म संप्रदाय मध्वाचार्य द्वैतवाद। रुद्र संप्रदाय विष्णुस्वामी आदाचार्य, रुद्र संप्रदाय के प्रवर्तक वल्लभाचार्य। वल्लभाचार्य का दार्शनिक मत शुद्धाद्वैत। ఓకేనండి. సనకాది సంప్రదాయ కే ప్రవర్తక్ నింబార్కాచార్య, ఇంకా దార్శనిక మత్ ద్వైతాద్వైత. విందామండి. श्री संप्रदाय में, श्री संप्रदाय में या श्री संप्रदाय भगवान राम से संबंधित है और बाकी तीन కృష్ణ సే సంబంధిత సంప్రదాయ है. ఈ శ్రీ సంప్రదాయం ఎవరికి సంబంధించిందంటే రామునికి సంబంధించింది. ఉన్నటువంటి బ్రహ్మ, రుద్ర, సనకాది ఈ మూడు సంప్రదాయాలు కృష్ణ భక్తికి సంబంధించినటువంటి అంశాలు. శ్రీ సంప్రదాయమే శ్రీ సంప్రదాయమే విష్ణు और లక్ష్మీ को भी స్థాన్ है. ఈ శ్రీ సంప్రదాయలో విష్ణుమూర్తికి లక్ష్మి, విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి కూడా స్థాన్ है, స్థానం ఉంది. श्री संप्रदाय किससे संबंधित है? भगवान राम से। और ब्रह्म, रुद्र, सनकादि संप्रदाय किससे संबंधित है? कृष्ण से संबंधित है। ఓకేనండి. श्री संप्रदाय में राम के साथ साथ विष्णु और लक्ष्मी को भी स्थान मिला है। ఇవి సగుణ భక్తికి సంబంధించినటువంటి సంప్రదాయ ప్రవర్తక ఉన్కా దార్శనిక మత్. ఓకేనండి, రైట్. भक्ति का उदय दक्षिण भारत में हुआ है, निर्गुण भक्ति का उदय दक्षिण भारत में, सगुण भक्ति का उदय दक्षिण भारत में. ఓకేనండి, రైట్. మరి ఏ భక్తి గురించి చెప్పుకుంటానో సగుణ భక్తి అంటే మనం ఏం చెప్తున్నాం అంటే వైష్ణవ భక్తి అని చెప్తున్నాం దీన్ని. ఓకేనండి, విందాము. దక్షిణ భారతమే दक्षिण भारत में या दक्षिण भारत के वैष्णव भक्तों को, दक्षिण भारत के वैष्णव भक्तों को हम ఆల్వార్ कहते हैं. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వైష్ణవ భక్తులను ఏమని పిలుస్తామండి? ఆల్వార్. ఆల్వారోं की संख्या बारह. आलवारों की संख्या भारत. दक्षिण भारत के वैष्णव भक्तों को किस नाम से जाना जाता है? आलवार नामों से। आलवारों की संख्या बारह। आलवारों में प्रसिद्ध हैं नम्मालवार। आलवार बारह आलवारों में प्रसिद्ध हैं नम्मालवार। इनका संस्कृत नाम है या संस्कृत नाम है शटकोप। సంస్కృత నామ హై షటకోప్. దక్షిణ భారతదేశంలో వైష్ణవ భక్తులను ఏమంటామంటే ఆల్వార్ అంటాం. ఓకేనండి. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ప్రసిద్ధ వైష్ణవాలయం ఏంటి అంటే తిరుపతిలో ఉన్నటువంటి తిరుమల. ఓకేనండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది తిరుపతిలో, ఆ తిరుమల కొండపై. ఆ కొండపైకి వెళ్తే మనకి తిరుమల టెంపుల్ తిరు ఆ టెంపుల్ని జాగ్రత్తగా మనం ప్రతి అంశాన్ని చూస్తూ తిరుగుతూ ఉంటే ఒక చోట మనకి ఈ పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క విగ్రహాలు ఉంటాయి. పన్నెండు మంది ఆగ్రా ఆళ్వార్ల యొక్క విగ్రహాలు ఉంటాయి. ఓకేనండి. ఆళ్వార్లు వాళ్ళే మూలము వైష్ణవ భక్తికి. ఎక్కడ? దక్షిణ భారతదేశంలో. అసలు భక్తే దక్షిణ భారతదేశంలో ఉద్భవించింది. ఇంకా వైష్ణవ భక్తి, సగుణ భక్తి అన్నీ దక్షిణ భారతదేశంలోనే. సో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వైష్ణవ భక్తికి మూలం ఎవరు అంటే ఆళ్వార్లు. సంఖ్య బారహ్. उनमें प्रसिद्ध आलवार नम्मालवार, उनका संस्कृत नाम है शटकोप। बारह आलवारों में एकमात्र महिला, बारह बारह आलवारों में एकमात्र महिला आंडाल। इसका अन्य नाम या సంస్కృత నామ్ గోదా. ఈ పన్నెండు మంది ఆళ్వార్లలో ఉన్నటువంటి ఏకైక మహిళ ఎవరు అంటే ఆండాల్. ఈమెకే ఉన్నటువంటి పేరేంటి అంటే గోదా. ఆండాల్కో దక్షిణకి మీరా భీ కాతే హై. ఈ ఆండాల్ని ఏమంటాము అంటే దక్షిణకి మీరా. ఏమంటామండి? దక్షిణకి మీరా. ఇలా వైష్ణవ భక్తిలో ఉన్నటువంటి ఫేమస్ కవయిత్రి, కృష్ణ భక్తికి సంబంధించినటువంటి మీరాబాయి ఉత్తర భారతదేశానికి చెందినటువంటి కవయిత్రి. మరి వైష్ణవ భక్తిలో ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అంతటి ఫేమస్ కవయిత్రి ఎవరు అంటే ఆండాల్. ఆండాల్ ఈమె యొక్క ఇంకొక పేరేంటంటే గోదా. అందుకే ఈమెనేమన్నాం? దక్షిణకి మీరా. ఆల్వారోంకి భాష, ఆల్వారోంకి భాష ఏంటండి? దక్షిణ భారతదేశంలో అని చెప్పాం. దక్షిణ భారతదేశ భాషలు నాలుగు ఏంటంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం. ఈ నాలుగింట్లో ఆల్వార్ల భాష ఏంటి అంటే తమిళ్, తమిళ్. అందుకే భక్తి ఈ నాలుగు స్టేట్స్లో ఎక్కువగా టెంపుల్స్ ఉన్నటువంటి స్టేట్ ఏంటి అంటే తమిళనాడు. అందుకే తమిళనాడుని టెంపుల్స్ స్టేట్ అంటారు. టెంపుల్స్ స్టేట్ భారతదేశంలో ఉన్నటువంటి ఫేమస్ టెంపుల్స్ తమిళనాడులో ఉన్నవి. సో భక్తి కా మూల స్థానం అని అడిగితే దక్షిణ భారత్ చెప్తాం, అందులో ముఖ్యంగా తమిళనాడు అని చెప్పాలి. సో ఆల్వారోంకి భాష తమిళ్, ఆల్వారోంకి భాష తమిళ్. ఆల్వార్ సే సంబంధిత్ లగ్భగ్ చార్ హజార్ పద్ కో, ఈ ఆల్వార్లు రాసినటువంటి పద్యాలు ఎన్ని పద్యాలు అంటే ఇంచుమించు నాలుగు వేల పద్యాలని రంగనాథముని రంగనాథముని యా రఘునాథాచార్య రంగనాథముని या रघुनाथाचार्य ने इन चार हजार पदों को नलियार दिव्य प्रबंधम नाम से संकलन किया। नलियार दिव्य प्रबंधम नाम से संकलन किया। आलवारों के लगभग चार हजार पदों को రంగనాథముని యా రఘునాథాచార్య, రెండిట్లు ఇద్దరు పేర్లు, రెండు పేర్లు ఒక వ్యక్తివే, రంగనాథముని యా రఘునాథాచార్యనే నలియార్ దివ్య ప్రబంధం నామ్ సే సంకలన్ కియా. ఈ పన్నెండు మంది ఆళ్వార్లు వైష్ణవ భక్తికి సంబంధించినటువంటి రాసినటువంటి పద్యాలు ఇంచుమించు నాలుగు వేల పద్యాలను ఆయన కలెక్ట్ చేసి, ఎవరండి? రంగనాథముని కలెక్ట్ చేసి వాటిని పబ్లిష్ చేశాడు. ఏ పేరుతో అంటే నలియార్ దివ్య ప్రబంధం, నలియార్ దివ్య ప్రబంధం. మరి వైష్ణవ భక్తికి సంబంధించిన వాళ్ళే మనకు ఫేమస్ ఆల్వార్. దక్షిణ భారత్కే దక్షిణ భారత్ కే శైవ భక్తోం కో దక్షిణ భారత్ కే శైవ భక్తోం కో నయనార్ కాతే హై. ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి శివ భక్తులను ఏమని పిలుస్తారు అంటే నయనార్. మనం సగుణ భక్తి నేర్చుకుంటాం. ఈ సగుణ భక్తి యొక్క రెండు శాఖలు ఏంటి అంటే రామ్ భక్తి, కృష్ణ భక్తి. ఈ రామ్ భక్తి, కృష్ణ భక్తి, రామావతారం, కృష్ణ అవతారం, రెండు ఈ రెండు అవతారాలు విష్ణువుకి సంబంధించినవే. అందుకే మనం వైష్ణవ భక్తి గురించి, వైష్ణవ భక్తోంకే బారేమే, వైష్ణవ భక్తి గురించి, వైష్ణవ భక్తుల గురించి మాత్రం నేర్చుకుంటే సరిపోతుంది. కానీ భక్తికి సంబంధించింది కాబట్టి బిట్టిస్తే మనం మిస్ చేసుకోకూడదు. అందుకే దక్షిణ భారత్ కే శైవ భక్తోं को नयनार कहते हैं। इनकी संख्या, नयनारों की संख्या तिरसठ, नयनारों की संख्या तिरसठ, सिक्सटी थ्री। दक्षिण भारत के शैव भक्तों को नयनार कहते हैं, नयनारों की संख्या तिरसठ, సిక్స్టీ త్రీ. ఓకేనండి, ఇది సగుణ భక్తి యొక్క పరిచయం.
సగుణ భక్తి యొక్క పరిచయం ఇంకా ఉంది, నెక్స్ట్ క్లాస్ చెప్పుకుందాం. ఏం చెప్పామండి? సగుణ భక్తి శాఖ పరిచయ చెప్పుకున్నాం, సంప్రదాయ ప్రవర్తకాచార్య చెప్పుకున్నాం. दक्षिण भारत के वैष्णव भक्तों को क्या कहते हैं, शैव भक्तों को क्या कहते हैं? आलवार नयनार। अलवारों की संख्या बारह, नयनारों की संख्या तिरसठ। अलवार में प्रसिद्ध है नम्मालवार, संस्कृत नाम है उनका शटकोप। एकमात्र महिला थी आंडाल, उनका अन्य नाम गोदा। आंडाल को दक्षिण की मीरा भी कहते हैं। अलवारों की भाषा तमिल। अलवारों के लगभग चार हजार पदों को रघुनाथाचार्य या रंगनाथ मुनि ने नलियार दिव्य प्रबंधम नाम से संकलन किया है। दक्षिण के शैव भक्तों को नयनार कहते हैं, उनकी संख्या तिरसठ, उनकी संख्या तिरसठ। ఓకేనండి, ఇది సగుణ భక్తి శాఖ యొక్క పరిచయం. సగుణ భక్తి శాఖకి ఫిర్ దో ఉపశాఖాయే, రామ్ భక్తి శాఖ, కృష్ణ భక్తి శాఖ. ఫస్ట్ ఇందులో రామ్ భక్తి శాఖ గురించి చెప్పుకుందాం. సో సగుణ భక్తి శాఖ యొక్క పరిచయం. సగుణ భక్తికి ఫిర్ దో ఉపశాఖాయే. డైరెక్ట్ రామ్ భక్తి శాఖ చెప్పుకోకూడదండి. అసలు ఈ రామ్ భక్తి శాఖ, కృష్ణ భక్తి శాఖ ఈ రెండు సగుణ భక్తి. ఈ రెండు శాఖలు వైష్ణవ భక్తికి సంబంధించినవి. ఆ వైష్ణవ భక్తి గురించి పూర్తిగా ఇంట్రడక్షన్ మనం నేర్చుకోవాలి. దీనిపై పెట్టి అడిగే అవకాశం ఉంది, ఈ ప్రవర్తకపై పెట్టి వస్తుంది. ఓకేనండి, చెప్పాను కదా, డిఎల్లోనే అడిగాడు శ్రద్ధ ఔర్ ప్రేమకే యోగుకో భక్తి కహా హై రామచంద్ర శుక్ల్ని. ఓకేనండి, రైట్. ఇది సగుణ భక్తి యొక్క పరిచయం.